M news కి స్వాగతం. ఈ నెల నాలుగున జరిగే ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా MANDAPETA పట్టణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా ముందస్తుగా జిల్లా ఎస్పీ శ్రీధర్ ఆదేశాల మేరకు రామచంద్రపురం సబ్ డివిజనల్ పోలీస్ అధికారి పి రామకృష్ణ, ఏఆర్డీఎస్పీ పార్థసారథి పర్యవేక్షణలో Mandapeta town C I Sheikh Akhil Jama, rural C I Sridhar Kumar నూట యాభై పోలీసు సిబ్బంది ముప్పై మంది పారామిలిటరీతో కలిసి సంఘ విద్రోహ చర్యలు చేపట్టే వారిని ఏ విధంగా అణచివేస్తారో ప్రజలకు అర్థమయ్యేలా మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులు మీడియాతో మాట్లాడుతూ ఈ నెల నాలుగవ తేదీన జరిగే ఎన్నికల కౌంటింగ్ రోజున ప్రజలు అనవసరంగా రోడ్లపైకి రాకుండా తమ ఇంటిలో ఉండి టీవీల్లో కానీ సోషల్ మీడియాలో ఫలితాలు చూసుకోవాలన్నారు. కొంతమంది బయట తిరుగుతూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేయాలని అలజడులు సృష్టిస్తే వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా వారిపై రౌడీ షీట్స్ తెరుస్తామని హెచ్చరించారు. కొంతమంది సంఘ విద్రోహులు లేనిపోని గొడవలు సృష్టించేందుకు ప్రయత్నాలు చేస్తారని వారి మాయలో పడకుండా ప్రజలు, ముఖ్యంగా యువత జాగ్రత్తగా ఉండాలన్నారు. లేకపోతే తర్వాత మీరే తీవ్ర ఇబ్బందులు పడతారని హెచ్చరించారు.
శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తే దాన్ని ధీటుగా ఎదుర్కొంటాకి ఈరోజు మేము పోలీస్ శాఖ అంతా కూడా సర్వసన్నద్ధంగా ఉన్నదని చెప్పడానికి మా జిల్లా ఎస్పీ గారు శ్రీ ఎస్ శ్రీధర్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా ఏఆర్డిఎస్పీ గారు మొత్తం అందరూ కూడా వాళ్ళ యొక్క సాయుధ సిబ్బందితోటి ఈరోజు ఏ విధంగా ఒకవేళ శాంతి భద్రత విఘాతం చేస్తే దాన్ని ఏ విధంగా మేము ఎదుర్కొంటాం, ఏ విధంగా వాళ్ళని అణిచివేస్తాం అన్నది మేమంతా కూడా ఇక్కడ లైవ్గా మీకు అందరికీ డెమాన్స్ట్రేట్ చేసి మా యొక్క సర్వ సన్నద్ధతని అందరికీ మేము తెలియజేస్తాం. కాబట్టి ఎటువంటి అకా అసాంఘిక శక్తులు కానీ, సంఘ సంఘ విద్రోహ శక్తులు కానీ ఎవరూ కూడా చట్టాన్ని వారి చేతుల్లో తీసుకోకుండా రేపు రాబోయే నాలుగో తారీఖు కౌంటింగ్లో మీరందరూ కూడా మా శాంతి భద్రతకి సహకరించాలని చెప్పి కోరుకున్నాం. ఒకవేళ ఎవరైనా గీత దాటితే ఏ విధంగా పరిణామాలు ఉంటాయన్నది కూడా మీకు ఈరోజు కళ్ళ కట్టినట్టుగా చూపించడం అన్నది జరిగింది. ఈరోజు మనకి మున్సిపల్ కమిషనర్ గారు కూడా వాళ్ళ సివిల్ వారి యొక్క ఆధ్వర్యంలో కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఫైరింగ్ ఆర్డర్స్ అన్ని కూడా ఇవ్వాలంటే ఈ సాయుధ దళాలకి మీరందరూ కూడా శాంతి భద్రతలకు ఎవరు కూడా విఘాతం కలిగించకుండా పోలీసు వారికి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎటువంటి ఇవంచులేటికి జరిగినా సరే దానికి రివెంజ్ చాలా తీవ్రంగా ఉంటుంది. అవసరమైతే రౌడీ షీట్లు కూడా వాళ్ళ మీద ఓపెన్ చేయటానికి ఎట్టి పరిస్థితుల్లో వెనుకాడం. కాబట్టి మా యొక్క సన్నద్ధతను చూశారు. కాబట్టి మీరెవ్వరూ కూడా దయచేసి శాంతి భద్రతలకు సహకరించవలసిందిగా కోరుకుంటూ.
MANDAPETA లో జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మీ అందరూ చేయూతనిచ్చారు. ఇది ఇది చేయడానికి గల కారణం ఏంటంటే, రాబోయే కౌంటింగ్ రోజున మీలో నుంచి ఎవరైనా సరే అసాంఘిక శక్తులు ఏదన్నా చేయాలని ప్రయత్నం చేసినా కానీ చేసినా కానీ చట్టరీత్యా విపరీతమైనటువంటి చర్యలు ఉంటే తెలియపరుస్తూ మీరందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో కౌంటింగ్ రోజు మీ మీ ఇళ్లలో ఉండి మీరు మీ యొక్క టీవీలు గమనిస్తూ ఉండవలసిందిగా కోరుతున్నాం. ఇంకేదన్నా ఉన్నా కానీ చట్ట చట్ట వ్యతిరేక పనులు మీరు చేస్తే మేము చట్టపరంగా అన్ని విధాలుగా రెడీ రెడీగా ఉన్నామని చెప్పి మా గౌరవ ఎస్పీ గారు, గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రశాంతంగా కౌంటింగ్ కార్యక్రమం చేయాలని చూస్తున్నాం.
ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరు ఎటువంటి తప్పిదం చేసినా కూడా డైరెక్ట్గా జైలుకి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఎటువంటి తప్పులు చేయకుండా అందరూ ప్రభుత్వ యంత్రాంగానికి సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.